కాబట్టి అంతటి శక్తి, అంతటి వృత్తాంతం అసలు పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడానికి గల కారణం ఏమిటంటే, పూర్వకాలక సందర్భంలో ఈ ప్రజానికాన్ని కొంతకాలానికి మాధవవర్మ కాలం చేసిన తర్వాత అంతటా కూడా కొంతకాలం, ఎందుకంటే కాలగర్భంలో ఒక మహారాజులు వెళ్ళిపోతూ ఉంటారు, ఎన్నో రాజులు వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది ఏమీ తెలియని ప్రజలు అమ్మవారిని ఉగ్రకళల్లో పూజిస్తూ ఉంటారు. కొంత కొంతకాలానికి అంతా ప్రశాంతత పడిందనమాట. రాజులు వెళ్ళిపోయారు. కొండపల్లి రెడ్డి రాజులు పరిపాలించేటటువంటి ప్రాంతం ఏర్పడింది. ఈ రెడ్డి రాజులు పరిపాలించేటటువంటి కాలంలో కృష్ణానదిలో చేపలు పట్టుకోవడం కోసం కొంతమంది మత్స్యకారులు వచ్చేవారు అనమాట. మత్స్యకారులు వచ్చి ఆ ప్రదేశం అంతా కూడా చేపలు పట్టుకుని ఆ వచ్చినటువంటి చేపల్ని ఎక్కడ కొండపల్లి దాకా తీసుకువెళ్తామో ఇక్కడెక్కడ అమ్ముకోవడం చేస్తూ ఉండేవారు అనమాట. కూడా చేస్తూ ఉండేసరికి ఇందులోనే ఈ చేపల రాజుగారి యొక్క సైన్యంలో కొండపల్లి రెడ్డి రాజుల దగ్గర సైన్య రా యొక్క సైన్యంలో ఒక సైన్యాధికారి మంగయ్య అనబడే ఒక భక్తుడు ఉండేవాడు. మంగయ్య అతని పేరు. ఈ మంగయ్య ఒకసారి ఆ యొక్క రాజుగారు చెప్పినటువంటి పనిని సక్రమంగా చేయడం మానివేశాడనమాట. ఎందుకంటే రాజుగారు ఏదో పని చెప్పారు, ఆ పని చే సక్ర సరైన కాలానికి చేయలేదనమాట. కాబట్టి కొండపల్లి రెడ్డి రాజుల పరిపాలన ఉన్నటువంటి ఒక రక్షక భటుడు, ఒక ఆ యొక్క వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి ఏదో కారణం చేత పనిలోంచి తీసివేయబడ్డాడు అనమాట. సరే, ఈయన తీసివేయబడ్డాడు కనుక అమ్మవారిని తలుచుకుంటూ ఆ ఒడ్డుకి దగ్గర కూర్చుని చక్కగా ఏదో కాలక్షేపం గడుపుతూ ఉంటాడు. ఇతనికేమో ఒక ఇంచుమించుగా తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినట్టు ఒక చిన్న కుమార్తె ఉండేది, పిల్ల ఉండేది. ఆ పిల్ల ఉండేసరికి ఆ పిల్లని ఎలా పోషించాలి, నేను ఆ భార్యను ఎలా పోషించాలని చెప్పి ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఒక రాయి తీసుకుని ఒక రాయి మీద ఇలా కొడతా ఉన్నాడు అనమాట. ఒక ఆలోచన ఆలోచన తిరుగుతున్న చేతిలో ఈ రాయి మాత్రం ఇలాగే ఆ రాయి మీద రాయితో రాయి రాపాదిస్తున్నాడు అనమాట. రాయితో రాయి రాపాడించేసరికి అతనికి ఏదో తెలియకుండా ఒక ఆకారం వచ్చింది. ఇలా కొట్టగా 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 ఆకారం వచ్చేసరికి ఏమిటి దాన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు అనమాట. ఇంటికి వెళ్ళాడు. అతని కుమార్తె మీదకి, మంగయ్య అనబడే ఒక కుమార్తె మీదకి అమ్మవారు ఆవాహన అయ్యారనమాట. ఆవాహన అయ్యి వచ్చి చెప్పారనమాట, నాయన నేను ఎదురుకుండా వచ్చినా సరే నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయావేంట్రా నువ్వు, నేనెవరో కాదు, ఈ క్షేత్రాన్ని మొత్తం పరిపాలించేటువంటి దుర్గమ్మని నేనే ఎదురుకుండా వచ్చాను, కాబట్టి నువ్వు నన్ను పట్టించుకోకుండా వచ్చావు. అమ్మా నువ్వు ఎక్కడ కనబడ్డావు తల్లి అంటే, ఇందాక నువ్వు ఒక రాయి మీద కూర్చున్నావు చూసావా, ఆ రాయిని పెగిలించి చూడు, నేను అక్కడే ఉండి స్వయంభుగా నేను ఉన్నానని చెప్పి ఆవిడ చెప్పిందనమాట. వెంటనే ఆ రాయిని పక్కకు తీసి చూసేసరికి అందులో దివ్యమంగళ స్వరూపంతో దుర్గమ్మ వారి అష్టభుజ దుర్గాదేవి విగ్రహం బయటపడిందనమాట. ఆ విగ్రహాన్ని తెచ్చి చాలా కాలం తను ఉండేటటువంటి ఇంటిలోనే పెట్టుకుని చక్కగా పూజలు అవి నిర్వహించుకుంటూ ఉండేవారు ఈ యొక్క మంగయ్య అనబడే ఒక మహాభక్తుడు. కొంతకాలానికి అతని కుమారుడికి వివాహం అయిపోయింది. కాలగర్భంలో ఈ మంగయ్య కూడా చాలా ధనవంతుడయ్యాడు. కాలగర్భంలో ఇతను కూడా కలిసిపోయాడు అనమాట.
కొండపల్లి రెడ్డి రాజుల పరిపాలన అంతా కూడా గతించిన తర్వాత బ్రిటిష్ వారి రాజ్యం, బ్రిటిష్ వారి కాలంలో ఈ మంగయ్య అనబడేటటువంటి వ్యక్తి ఎక్కడైతే ఇల్లు కట్టుకుని ఉన్నాడో ఆ ఇంటి స్థలంలోనే పోలిస్ స్టేషన్ స్టేషన్ నిర్మించేటటువంటి అవకాశం వచ్చిందనమాట. పోలిస్ స్టేషన్ కూడా అక్కడ నిర్మించారనమాట. కాబట్టి ఇప్పుడు గతంలో ఇప్పుడు ఉన్నటువంటి వన్ టౌన్ పోలీస్ స్టేషనే గతంలో మంగయ్య అనబడేటటువంటి భక్తుడి యొక్క ఇల్లు స్వగృహం అనమాట. ఆ స్వగృహం మీదే ఆ యొక్క కాలగర్భంలో ఈ పోలిస్ స్టేషన్ నిర్మించారు కనుక మంగ ఎప్పుడైతే అక్కడ అమ్మవారిని పెట్టి పూజ చేశాడో అదే ఆయన అయితే ఇప్పటికీ కూడా ఉంటుందన్నమాట మంగయ్య అనబడేటువంటి పేరు మీద. కాబట్టి కాలగర్భంలో ఈ బ్రిటిష్ అధికారులు కూడా చాలా అమ్మవారి మీద హేళనగా చేస్తారు. అమ్మవారి అంటే చాలా నమ్మకం లేనటువంటి వారు. కాబట్టి వీళ్ళల్లోనే ఒక ఆయన రాబర్ట్ హిల్స్ అనబడేటువంటి ఒక బ్రిటిష్ అధికారి, ఏమిటయ్యా నువ్వు నీ చాదస్తం, మీరు మీ చాదస్తాలు, అమ్మవారిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టడం ఏంటి, పోలిస్ స్టేషన్ నుంచి ఆ ఈ తాంబూలాలు ఇవన్నీ అమ్మవారు సమర్పించడం ఏంటి, ఏం అవసరం లేదు ఎగతాళిగా మాట్లాడారన్నమాట ఇతను. అయ్యా పక్కనే ఉన్నటువంటి సంచారకులు చెప్పారు, అయ్యా అలా అమ్మవారి హేళనగా మాట్లాడితే అమ్మవారి శక్తి ఏమిటో మీకు తెలిసి తీరుతుంది, దయచేసి అలా మాట్లాడవద్దు. అమ్మవారి శక్తి మహాశక్తి స్వరూపాన్ని పిలిస్తే బలిగే ప్రత్యక్ష స్వరూపం జగదంబ దుర్గమ్మ మాత అంటే అంతటి శక్తి స్వరూపిణయ్యా, ఆవిడ గురించి తక్కువగా మాట్లాడదంటే ఆయన కూడా ఈ అధికారి కదండి, ఎంతవరకు చెప్పగలుగుతారు? ఈ యొక్క భక్తులు కూడా సక్రమంగా సమాధానం చెప్పక, ఈ భక్తులు కూడా సక్రమంగా సమాధానం చెప్పకుండా వాళ్ళని హేళనగా చూసేవాడు అనమాట. సరే ఇతనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని చెప్పి ఆ బ్రిటిష్ అధికారి కుమార్తెకి భార్యకి కూడా మసూచి వ్యాధి సంక్రమించిందనమాట. మసూచి భయంకరమైనటువంటి వ్యాధి. అబ్బో ఇలాగ వచ్చిందని నేను ఇంటి ఉదయం ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు బాగానే ఉంది, ఇంటికి వెళ్ళేటప్పుడు ఇటువంటి వ్యాధి సంక్రమించింది అని చెప్పి ఆ బ్రిటిష్ అధికారి చాలా గడగడలాడిపోయారనమాట. ఎంతోమంది వైద్యుల్ని పిలిపించారు, చూపించారు, కానీ మసూచి మాత్రం తగ్గడం లేదనమాట. తగ్గకపోయేసరికి ఏమిటో పరిస్థితి ఎలా ఉందంటే, అయ్యా పక్కనే సంచారాలు చెప్పయ్యా మీకు చెప్తానే ఉన్నామయ్యా, దుర్గమ్మ శక్తి అంటే సామాన్యం కాదు, అనుగ్రహించదలిగితే ఆవిడకంతటి మహాశక్తి స్వరూపం లేదు, కానీ శిక్షించదలుచుకుండా ఆవిడంత దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసేటటువంటి స్వరూపం కూడా లేదయ్యా. ఇప్పటికైనా బుద్ధి సక్రమంగా మార్చుకుని దుర్గమ్మ వారిని శరణ వేయడండి, శరణ వేడితే గనక మీ యొక్క ఉత్త కోరికను ఉత్తరక్షణం ఆవిడ కరుణించి తీరుతుంది, నెరవేరుస్తుందని చెప్పారనమాట. సరే ఏ పుట్టలో ఏ పాముందో అని చెప్పి ఇతనికి బుద్ధి వచ్చి ఈ బ్రిటిష్ అధికారి వచ్చి అమ్మవారికి నమస్కరించుకుని, అమ్మ నా వల్ల తెలుసో తెలియకో తప్పు జరిగిపోయింది, మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఉంచడం నాకు పరిపూర్ణంగా అంగీకారమే, నాకు ఎటువంటి మనసులో ఎటువంటి భావన లేదు, నన్ను మాత్రం క్షమించు తల్లి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ విగ్రహం పట్టి పాదాలు పెట్టి నమస్కరించేసరికి మరికొద్ది రోజుల్లోనే ఆ మశూచి వ్యాధి తగ్గిపోయిందన్నమాట. అప్పటి నుంచి బ్రిటిష్ కాలం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా విజయవాడ నగరంలో ఉన్నటువంటి పోలీసు వారందరూ కూడా మొట్టమొదటి తాంబూలం దేవీ శరన్నవరాత్రులు ప్రారంభమయ్యేటప్పుడు మొట్టమొదటి తాంబూలాన్ని మాత్రం ఈ పోలీసు వారి అమ్మవారికి ఇవ్వడం ఆనవాయితీగా వస్తుందన్నమాట. అంతటి మహాశక్తి స్వరూపిణి. ఎందుకంటే పైగా అమ్మవారి కొండ మీద నుంచి రక్షణగా ఉంటుందన్నమాట. అదే రక్షణ ఈ పోలీసు వారి రూపంలో నేనే అనుగ్రహిస్తున్నానని చెప్పడానికి కూడా ఒక కారణం కూడా అయి ఉండొచ్చు. కాబట్టి అంతటి మహాశక్తి స్వరూపిణి అనమాట. కాబట్టి పిలిస్తే పలికే ప్రత్యక్ష స్వరూపం అనమాట. ఈ మాధవవర్మ అనబడేటువంటి మహారాజు గారు గతించిన తర్వాత కూడా అతనికి ముని మనవడు అవుతాడనమాట. ముని మనవడు. ఆ ముని మనవడు ఇతని పేరు భీమరాజు అనమాట. ఈ భీమరాజు గారు ఒకానొక సందర్భంలో అతని జాతకాన్ని చూశారనమాట. జాతకాన్ని చూసి, మహానుభావ, మీ మనవడు మీ యొక్క మీ యొక్క ఆయుష్ మాత్రం పద్దెనిమిది సంవత్సరాలు పోయి వయసు వచ్చేసరికి మీరు మరణించాలి అనేటువంటి జాతకంలో ఉందన్నమాట. అంటే అతనికి ఆయుష్ మాత్రం పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే. తల్లిదండ్రులు చాలా బాధపడ్డారనమాట. ఎలాగ చనిపోతాడు అనుకుంటే జాతకంలో చూసి ఒక పిడుగు తల మీద పడి చనిపోయేటటువంటి జాతకం అవుతుంది అని చెప్పారనమాట జాతకులందరూ కూడా చూసి, పండితులందరూ కూడా. సరే, తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. చాలా బాధపడుతూ ఉండేసరికి, అమ్మ ఎందుకమ్మా బాధపడుతున్నారు, నన్ను బిడ్డలు లేనటువంటి మీకు నన్ను అనుగ్రహించింది ఎవరు? దుర్గమ్మే. కాబట్టి దుర్గమ్మే నన్ను అనుగ్రహించింది కనుక ఒకవేళ నన్నే తీసుకో వెళ్ళిపోవాలి అనుకుంటే ఆవిడ తీసుకెళ్ళిపోలేదని చెప్పి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించి ఆ దుర్గమ్మ వారి పాదాల దగ్గర నిలబడ్డారనమాట. ఏ క్షణాన్నైతే ఏ రోజునైతే అతని తల మీద పిడుగుపడి చనిపోవలసినటువంటి తారీఖు వచ్చిందో అదే రోజు ఆ తల మీద పిడుగుపడే దగ్గర దాకా వచ్చిందనమాట. ఉత్తర క్షణం అమ్మవారు దుర్గమ్మవారు విగ్రహంలోంచి బయటకు వచ్చి తన ఖడ్గం చేత ఆ పిడుగుని ఒక దెబ్బ కొట్టి వేరొక చోట పడేలాగా చేసిందనమాట. మాధవవర్మ కుమారుల యొక్క మునిమనవుడి యొక్క వృత్తాంతం అనమాట. కాబట్టి మాధవవర్మే కాకుండా అతని మనవణ్ణి మునవణ్ణి మునిమనవణ్ణి అతని కొడుకును కూడా అనుగ్రహించిన స్వరూపం జగదమ్మ దుర్గమ్మ అనమాట. అందుకే దుర్గమ్మ అనగానే పిలిస్తే పలికే ప్రత్యక్ష స్వరూపం అనమాట. ఇప్పటిగా ఎప్పటిదాకా ఎందుకంటే ఈ మధ్యకాలం వారు కూడా మన గతంలో మనం చెప్పుకోవాలా, ఒక రిక్షా అతన్ని అనుగ్రహించింది అమ్మవారు దుర్గమ్మవారు. రోజులు మారాయి అనేటువంటి సినిమాకి వెళ్ళి అంటే అతన్ని అనుగ్రహించడానికి వచ్చింది. అయ్యో రిక్షావాడు చాలా బాధపడుతున్నాడే బాధపడుతున్నాడే ఈయన ఎలాగ అనుగ్రహించాలని చెప్పి అతన్ని అనుగ్రహించడం కోసం సినిమా హాల్లోంచి బయటకు వచ్చి మారుతి టాకీస్ అనేటటువంటి సినిమా హాల్లోంచి బయటకు వచ్చి అతని రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దాకా వెళ్ళి అయ్యో డబ్బులు వెళ్ళలే ఇవ్వలేదని ఈ పెద్ద ఆవిడ వెతి వెళ్ళిపోతుంటే అతని తల భాగంలో పది రూపాయలు నోటును బంగారపు గాజు పెట్టి ఆవిడ అదృశ్యమైపోలా. కాబట్టి అంతటి మహాశక్తి స్వరూపిణి ఎక్కడో పురాణాల్లో కలిగినటువంటి శాసనాలుగా అవసరం లేదు, ఈ మధ్యకాలం వారు కూడా. కాబట్టి అంతటి మహాశక్తివంతులు అన్నమాట. ఇప్పుడు మాధవవర్మ కుమార మనముని కూడా అనుగ్రహించింది ఆవిడే.